Hi! Hello! Welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మేమైతే చెన్నైలో వెలిచర్లో ఉన్న ఫినిక్స్ మాల్‌కి అయితే వచ్చాము. ఇది అంత నార్మల్ మాల్ అయితే కాదు. చాలా పెద్ద మాల్ అనమాట. సిటీలోనే సెకండ్ లార్జెస్ట్ మాల్ అండ్ ఇండియాలో వచ్చేసి ఫోర్త్ లార్జెస్ట్ మాల్ అనమాట. ఇక్కడ చూస్తున్నారంటే మీరు ఇంకా 2 పార్ట్స్‌లా అయితే ఉంటది. ఇటు సైడ్ ఒక హాఫ్, అటు సైడ్ ఒక హాఫ్. పైన చూసారంటే పైన ఖాళీ ఉంటే ఎవరైనా ఏదో షాపింగ్ మాల్సో ఏదో ఒకటి కడతారు కదా! ఇక్కడ వీళ్ళైతే అపార్ట్మెంటే ఏకంగా అపార్ట్మెంటే కట్టేశారనమాట. సో, ఇంకా వచ్చేసాము. ఎందుకొచ్చామంటే క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇక్కడ ఫినిక్స్ మాల్ అయితే చాలా బాగా డెకరేషన్ అయితే ఉంటుందన్నమాట. చాలా పెద్ద క్రిస్మస్ ట్రీ పెడతారు. ఓన్లీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కనే కాదు, ఏ సెలబ్రేషన్స్ లైక్ స్ప్రింగ్ అయితే స్ప్రింగ్ అనేసి, సమ్మర్‌లో ఒక్కొక్క థీమ్ అయితే అలా సెలబ్రేట్ చేస్తారు. దివాళీకైతే ఇంకా చెప్పవసరం లేదు. మంచి లైటింగ్స్‌తో ఇంకా చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఇందులో మనకి దొరకందంటూ ఏది ఉండదనమాట. యాక్చువల్‌గా మేము వెళ్ళిన రోజైతే శాంటా క్లాస్ వస్తారనేసి ఉంది. ఇన్‌స్టాగ్రామ్‌లో ఫినిక్స్ మాల్ వీళ్ళకి ఒక ఇన్‌స్టాగ్రామ్ పేజీ కూడా ఉందనమాట. అందులో రెగ్యులర్‌గా అప్డేట్స్ అయితే వస్తాయి. సో, అందుకనేసి వెళ్ళాము. బట్ ఆ రోజైతే ఇంక క్లోజ్ అయిపోయిందంట మేము వెళ్ళేసరికైతే. సో, మిస్ అయిపోయాము. పాప మెయిన్‌గా శాంటా క్లాస్ కోసమే ఎగ్జైట్ అయింది. So, it's okay. ఇంకా క్రిస్మస్ ట్రీ అలా చూసేసుకొని లైటింగ్స్ అవన్నీ అలా ఎక్స్‌ప్లోర్ చేసామనమాట. షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. అట్‌లీస్ట్ మేము ఒక్క షాప్‌లో కూడా అడుగైతే పెట్టలేదనమాట. మళ్ళీ టెంప్ట్ అయిపోయి ఎక్కడ ఏం కొంటామో అనేసి. ఆఫర్స్ అయితే చాలా ఆఫర్సే పెట్టారు. Buy one get one, buy two get two, buy three get one అలా చాలా ఆఫర్స్, 50% ఆఫ్ అని చాలా అయితే పెట్టారు. షాపింగ్ చేసే వాళ్ళకైతే ఇంకా పండుగనే చెప్పొచ్చు. యాక్చువల్‌గా మేము పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఇది మా పాతింటికి జస్ట్ ఒక 20 మినిట్స్ డిస్టెన్స్‌లోనే ఉండేదనమాట. ఇప్పుడు మేము ఇక్కడ మా ఓన్ హౌస్‌కి షిఫ్ట్ అయిపోయాకైతే దగ్గర దగ్గర మాకైతే 2 అవర్స్, 1 ½ అవర్ ట్రాఫిక్‌ని బట్టి టైం అయితే పడుతుంది. చాలా లాంగ్ అయిపోయిందనమాట. చాలా రోజులైంది ఇక్కడికొచ్చి కూడా, ఆల్మోస్ట్ 1 ½ ఇయర్ వరకు కూడా అయిపోయింది. సో, అందుకని ఇంకా క్రిస్మస్ లైట్స్ అన్నీ చూద్దామనేసి వచ్చాము. ఇంకా అక్కడ నార్మల్‌గా స్నాక్స్, జస్ట్ టీ అలా తాగేసి అలా ఎక్స్‌ప్లోర్ చేస్తూ తిరుగుతున్నాం అనమాట. మీరు కూడా చూసేయండి చెన్నైలోని ఫీనిక్స్ మాల్‌ని. ఇక్కడ మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే ఇక్కడ ఫేస్ చూడండి, చాలా బాగా చెక్కారు. సో, ఇక్కడ డీటెయిలింగ్ కూడా ఉంటుంది. ఇది మన తెలుగు వాళ్ళే రవీందర్ రెడ్డి అనేసి దీనిపైన ఇది స్టోరీ కూడా ఉంది చూడండి. అసలు పెద్ద ఫేస్, ఒక లేడీ ఫేస్ చాలా బాగుంటుంది.
యాక్చువల్‌గా ఇక్కడికొచ్చామంటే మేము కంపల్సరీ పానీపూరి అయితే తినందైతే వెళ్ళేవాళ్ళం కాదనమాట అంతకుముందు. అండ్ ఇక్కడ వేడి వేడి జిలేబీ కూడా వేస్తారు. యాక్చువల్లీ చెన్నైలో నేను ఎక్కడా చూడలేదు లైవ్ జిలేబీ వేయడం. సో, ఇక్కడైతే మంచిగా జిలేబీ లైవ్‌లో వేస్తారు. అండ్ పానీపూరి టేస్ట్ కూడా చాలా బావుంటుంది. 4 టైప్స్ ఆఫ్ వాటర్ అయితే మనకి ఇస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో, అలా తిరుగుతూ ఉన్నాం అనమాట. క్రిస్మస్, న్యూ ఇయర్‌కి లైటింగ్స్‌తో మాల్స్ కానీ, అన్ని స్ట్రీట్స్ అన్నీ వెలిగిపోతూ ఉంటాయి కదా! చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది చూడ్డానికి కానీ, పిక్చర్స్ తీసుకోవడానికైతే. ఇక్కడైతే మేమైతే ఫస్ట్ చెన్నైలో వచ్చాక లైక్ నా మ్యారేజ్ అయ్యి నేను ఫస్ట్ టైమ్ చెన్నైకొచ్చాక ఫస్ట్ వచ్చిన మాల్ అయితే ఇదే అన్నమాట. అసలు స్టార్టింగ్‌లో నేను అప్పుడు నాకు పెళ్ళికి ముందు పెద్ద మాల్స్ అంటే ఏం తెలీదు. పెద్ద మాల్స్‌కి కూడా మేము వెళ్ళేవాళ్ళం ఏం కాదనమాట. సో, ఇక్కడ మాల్ చూసి ఇంత పెద్ద మాల్ గూడా ఉంటుందా? ఇంత పెద్ద క్రిస్మస్ ట్రీ పెడతారా? అనేసి నేనైతే షాక్ అయ్యాను. ఇది ఇంకా తక్కువ అండి. మేము అప్పుడు పెళ్ళైన కొత్తలో వచ్చామని చెప్పాను కదా! అప్పుడైతే ఇక్కడ లోపల ఒక పెద్ద ట్రీ అండ్ బయట కూడా ఎంట్రన్స్‌లో ఇలా పెట్టేసి బయట కూడా ఒక క్రిస్మస్ ట్రీ అయితే పెట్టారనమాట.
సో, అన్ని ఫ్లోర్స్ అలా ఎక్స్‌ప్లోర్ చేసి తిరిగేసి లాస్ట్‌లో అయితే బబుల్ టీ నేను ఎప్పటినుండో టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో, ఇక్కడికైతే వచ్చాను. మా హస్బెండ్ రియాక్షన్ చూడండి టేస్ట్ చేశాక. సో, బేసిక్‌గా నాకైతే ఈ కోల్డ్ కాఫీస్ అన్నా, డెజర్ట్స్ అయినా చాలా ఇష్టం అనమాట. సో, నాకైతే బానే నచ్చింది. మా హస్బెండ్‌కి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపించినట్టుంది. ఎక్స్‌ప్రెషన్ ఒక్కసారిగా మార్చేసాడనమాట. సో, ఇంకా మా పాప ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే సరేలే అని చెప్పేసి తీసుకున్నాము. సో, ఇంకా తినేసింది. ఎక్సైట్‌మెంట్ ఎక్కువ, తినడం తక్కువ అనమాట. సో, ఇంకా మిగతాది కొన్ని పార్సెల్ చేయించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరాము. సో, ఇదనమాట షార్ట్ వ్లాగ్. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Stay tuned for more videos.